Hare Krishna. ఇది పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు భగవంతుడు ఎందుకు తిలకం పెట్టుకోవాలి అనే ప్రశ్నకు ఇచ్చినటువంటి సమాధానానికి అనువాదం.
Question, why is it necessary for the Lord to put on tilak? It's not
ప్రశ్న ఏమిటంటే, భగవంతుడు తిలకం పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది?
necessary. It's not necessary for him to do anything.
భగవంతుడికి అవసరం లేదు. ఒక విధంగా భగవంతుడు అసలు ఏ పని చేయాల్సిన అవసరం లేదు.
He's not obliged to do anything.
ఎందుకంటే భగవంతుడు ఖచ్చితంగా ఒక పని చేసి తీరాలి అనేది ఏమీ లేదు.
Natasya karyam karanam cha vidyate na tat samaschabhyati na tat samaschabhyati kascha drishyate. He's not obliged to do any work.
భగవంతుడు ఏ పని చేయాల్సినటువంటి అవసరం లేదు.
There's no one equal to him. There's no one
భగవంతుడికి సమానమైన వారు ఎవరూ లేరు.
greater to him.
భగవంతుడి కంటే గొప్పవారు ఎవరూ లేరు.
Parasya shakti vividhaiva shuyate swabhavaki jnana bala kriyacha. Everything goes on simply by his desire,
అన్నీ కూడా కేవలం భగవంతుని యొక్క కోరిక ద్వారా మాత్రమే జరిగిపోతూ ఉంటాయి.
via his variegated energies.
ఏ విధంగా జరుగుతాయి అంటే ఆయన యొక్క వివిధ రకాల శక్తుల ద్వారా.
So, continuing, tilak is a symbol of the Lord's lotus feet and
మరి ఇక ప్రశ్న గురించి కొనసాగిస్తే, తిలకం అనేది భగవంతుని యొక్క పాదపద్మాల యొక్క చిహ్నం.
tulasi. So why is Krishna also wearing the same tilak as we are
మరి తులసి కూడా ఉంది. మరి భగవంతుడు కూడా మనము ధరిస్తున్నట్టుగానే ఆయన కూడా ఎందుకు తిలకం ధరిస్తున్నాడు? ఇది ప్రశ్న.
wearing? Is there any Shastra Praman of Krishna's tilak in scriptures? If he is wearing
మరి శాస్త్రాల్లో కృష్ణుడు ధరించేటువంటి తిలకం గురించి ఏమన్నా ప్రమాణాలు ఉన్నాయా?
it for decoration only, then why is he wearing it like this in the same way as us?
మరి ఆయన కూడా మనమే ధరిస్తున్నట్టుగా ఎందుకు ధరించాల్సిన అవసరం ఉంది ఆయన భగవంతుడైతే?
Well, you can ask him.
సరే, మీరు కృష్ణుని అడగొచ్చు ఈ ప్రశ్న.
When you meet him, you can ask him.
ఎప్పుడైతే మీరు కృష్ణుని కలుస్తారో అప్పుడు ఈ ప్రశ్న ఆయన అడగండి.
And if you don't think it's right, you can tell him it's wrong. But if
ఒకవేళ మీకు అది సరైనదని అనిపించకపోతే మీరు చెప్పండి కలుసుకున్నప్పుడు, ఆ విధంగా చేయొద్దు, తప్పు అని.
you have the attitude to think it's not right, then you might not get to meet him,
కానీ ఒకవేళ కృష్ణుడు చేసినటువంటి ఆ పని సరైనది కాదు అనే వైఖరిలో మీరు ఉంటే అసలు మీకు కృష్ణుని కలుసుకునే అవకాశమే దొరకదు.
because he's independent and he
ఎందుకంటే కృష్ణుడు స్వతంత్రుడు
might not like to meet you.
కాబట్టి ఆయన మిమ్మల్ని కలుసుకోవాలని అనుకోకపోవచ్చు.
<clears throat> Tilak is a symbol of the Lord's lotus feet and tulasi. Well, Krishna likes tulsi.
మరి తిలకం అనేది భగవంతుని యొక్క పాదముల యొక్క చిహ్నం. మరి తులసి ఎందుకు ఉంది ఎక్కడ అంటే మరి కృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం.
Keeps tulsi on his feet. Tulsi. He can also keep tulsi on his head
మరి భగవంతుడు తులసిని తన పాదాల చెంత ఉంచుకున్నాడు. ఆయన తులసిని తన శిరస్సుపై కూడా ఉంచుకోగలడు.
as a decoration, and his lotus feet.
మరి ఒక అలంకరణగా ఆయన తన శిరస్సుపై ఉంచుకోవచ్చు.
Krishna also puts his own lotus feet on his head.
మరి తులసి భగవంతుని యొక్క పాదపద్మాలపై కూడా ఉంచబడుతుంది. మరి కృష్ణుడు తన పాదపద్మాలను తన శిరస్సుపై కూడా పెట్టుకుంటూ ఉంటాడు.
It's the famous pastime of baby Krishna lying on the banyan leaf and
మరి వటపత్రశాయి అంటే బాలకృష్ణుడు ఒక వటపత్రంపై శయనించి ఉన్నటువంటి ప్రఖ్యాతమైన లీల ఒకటి ఉంది.
the water of devastation,
అంటే ఈ ప్రళయ జలాలు ఏవైతే ఉన్నాయో
licking his toe,
మరి ఆ ప్రళయ జలాల్లో ఆయన ఒక వటపత్రంపై రావి ఆకుపై ఆయన తన కాలి బొటన వేలుని నోట్లో పెట్టుకుని చీకుతూ ఉంటాడు.
because he thinks that all my devotees, they're doing so many austerities and so many, they're dedicated their whole life just so they can get a taste of the nectar from my lotus feet.
ఎందుకంటే కృష్ణుడు ఏమనుకుంటాడంటే ఎంతోమంది భక్తులు అనేకమైనటువంటి తపస్సులు, వ్రతాలు, పూజలు ఇవన్నీ కూడా చేస్తుంటారు. దేనికోసం అంటే నా యొక్క పాదపద్మాల యొక్క రుచిని పొందడం కోసం, నా యొక్క పాదపద్మాల యొక్క కృపను పొందడం కోసం.
Must be good.
ఎందుకని ఆ విధంగా చేస్తున్నారు వాళ్ళు? ఎందుకంటే నా పాదపద్మాలు మంచివనే కదా అర్థం, అందుకనే కదా వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు.
Let's try it out.
కాబట్టి భగవంతుడు అనుకున్నాను, మరి నేను కూడా చూస్తాను అసలు నా పాదపద్మాల యొక్క రుచి ఎలా ఉంటుందో.
So Krishna, why, it's like saying, why is Krishna blue?
ఇది ఎలాంటిదంటే ఎందుకని కృష్ణుడు నీలం రంగులో ఉన్నాడు అనడం లాంటిది.
I mean, you could say that's quite useful, but why is he dark blue?
మీరు అడగొచ్చు, ఆయన ఎందుకని చాలా అతి నీలమైనటువంటి రంగులో ఉంటాడు అని చెప్పి.
That's good for going through the forest at night,
ఎందుకు ఆ విధంగా శ్యామవర్ణంలో ఉంటాడంటే మరి అరణ్యంలో రాత్రి సమయంలో వెళ్ళడానికి బాగుంటుంది.
so that he won't be seen. But he
ఎందుకంటే ఆ విధంగా శ్యామవర్ణంలో ఉంటే అరణ్యంలో రాత్రి సమయంలో వెళితే ఎవరు కూడా కృష్ణుని చూడలేరు కాబట్టి.
doesn't have to worry so much about being seen. It's the
అయితే ఒక విధంగా కృష్ణుడు నన్ను ఎవరైనా చూస్తారేమో అనే దాని గురించి అంతగా దిగులు చెందాల్సిన అవసరం ఉండదు.
gopis, they have to worry.
ఎందుకంటే గోపికలు దిగులు చెందాలి ఒకవేళ దిగులు చెందాల్సి వస్తే.
So Why is he like that? He likes.
మరి ఎందుకని కృష్ణుడు ఆ విధంగా ఉన్నాడు అంటే ఆయనకి అది నచ్చింది.
Why does he blow a flute?
ఎందుకని కృష్ణుడు పిల్లని గురువుని వాయిస్తాడు అంటే
Well, that's good for calling cows and
అది ఎందుకోసం అంటే ఆవులను పిలవడానికి మంచిది, అలాగే గోపికలను పిలవడానికి బాగుంటుంది.
cowherd girls. But he likes
so ఆయనకి అది ఇష్టం కాబట్టి ఆయన విధంగా చేస్తున్నాడు.
to do things.
కాబట్టి ఆయన కూడా ఆ విధంగా కొన్ని పనులు చేయడానికి ఇష్టపడతాడు.
He's a person, everyone has their own individual like.
కృష్ణుడు కూడా ఒక వ్యక్తి. ప్రతి వ్యక్తికి కూడా తమ వ్యక్తిగతమైనటువంటి ఇష్టాయిష్టాలు ఉంటాయి.
Some people like jalebis and some people like pakoras.
కొంతమందికి జిలేబీలు అంటే ఇష్టం, కొంతమందికి పకోడీలు అంటే ఇష్టం,
Some people like pizza.
కొంతమందికి పిజ్జాలు అంటే ఇష్టం.
Pizza or pakoras. So, Krishna has his own likes also.
అదేవిధంగా కృష్ణుడు కూడా తన యొక్క సొంత ఇష్టాలనే ఉంటాయి.
He likes to be one, likes to be like that with his devotees. Shows
కాబట్టి కృష్ణుడు భక్తులతో తాను ఆ విధంగా ఉండాలని కోరుకుంటాడు.
the example. Krishna meditates on himself,
ఆయన ఉదాహరణ చూపిస్తాడు. కృష్ణుడు తనపై తానే ధ్యానం చేస్తాడు.
shows the example
ఆయన ఒక ఉదాహరణ చూపిస్తాడు అన్నమాట.
how everyone should meditate on him. He meditates
ఏ విధంగా తనపై అందరూ ధ్యానం చేయాలనే దాన్ని తనపై తానే ధ్యానం చేస్తూ ఆయన చూపిస్తాడు.
on himself. At least that's what it states in the Bhagavatam.
మరి కనీసం ఈ విషయం అయితే భాగవతంలో చెప్పబడింది.
I don't know, maybe he only tells us that. I mean, when you're meditating, you don't know what he's thinking of.
ఏమో మరి పైకైతే అలా చెప్తున్నాడు, కానీ ఆయన ధ్యానం చేసేటప్పుడు దేని గురించి ఆలోచిస్తున్నాడో మనకు తెలియదు.
So, when he's sitting in Dwarka meditating, he said that he meditates on himself. But
ద్వారకలో ఆయన కూర్చుని ధ్యానం చేసినప్పుడు తనపై తానే ధ్యానం చేస్తున్నాడని చెప్పబడింది.
could be that he's meditating on the gopis,
బహుశా ఆయన గోపికలపై ధ్యానిస్తున్నాడేమో.
because at night he can hardly sleep in Dwarka.
ఎందుకంటే రాత్రి సమయంలో మరి ద్వారకలో ఆయనకి నిద్ర పట్టేది కాదు.
His wives are always complaining that at night in his dreams he calls out for the gopi.
ఎందుకంటే ద్వారకలో ఉన్నటువంటి రాణులు వాళ్ళు ఎప్పుడు కూడా ఆరోపణ చేస్తూ ఉంటారు, ఆయన నిదట్లో గోపికలను స్మరిస్తూ ఉంటాడండి, గోపికల పేర్లు చెప్తూ ఉంటాడు.
He's always thinking of them.
ఆయన ఎప్పుడు కూడా గోపికల గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
So who knows what's going on in Krishna's mind?
కాబట్టి ఎవరికి తెలుసు కృష్ణుని యొక్క మనసులో ఏమి నడుస్తుందో. Hare Krishna.
సంసార దావానల Pranaya Karunya Ghana Ghanakyam Bhakta Kalyan Gunarnavasya Vande Guru Sri Charanarabindam.